హాయ్ ఫ్రెండ్స్, బావి దగ్గరకు అయితే వచ్చినాం. ఇదే మేము తీసే బావి. చూడండి ఎంత లోతుందో. బావి అయితే చాలా లోతుంది. క్రేన్ అయితే ఇటు పక్క నాటినాం. క్రేన్ నాటేటప్పుడు నిచ్చెనకైతే చెట్లు అడ్డొస్తాయని అయితే చెట్లు అయితే కొట్టేసినారు. కొట్టిన చెట్లు అయితే అటు సైడ్ పడేసినారు, అక్కడ చూస్తే కనపడతాయి. ఇవి కూడా బావిలో వచ్చిన చెట్టే. మేమైతే క్రేన్ వేరే బావి నుంచి అక్కడున్న ట్రాక్టర్లో తీసుకొచ్చి క్రేన్ నాటడానికి అయితే మాకు ఒక రోజు పట్టింది. ఎందుకంటే కొంచెం వేరే బావి దగ్గర నుంచి ట్రాక్టర్లు తేవడానికి అయితే కొంచెం లేట్ అయింది అనమాట దూరంగా. మళ్ళీ తెల్లారి రోజు అయితే ఈ బస్తాలలో అయితే లోడ్ వేసినాం. లోడ్ అంటే బస్తాలలో మన్ను తెచ్చి వాటి మూటలు కట్టేసినాం అనమాట. అక్కడ దొవ్వి అక్కడ నుంచి బస్తాలల్లో ఇక్కడ క్రేన్ మీద పెట్టినాం అనమాట. ఎందుకంటే డబ్బాలలో మట్టి ఎత్తేటప్పుడు వెనక బ్యాలెన్స్ ఆపడం కోసం అయితే బస్తాలలో అయితే లోడ్ వేస్తాం. బావిలో అయితే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే నీళ్ళు ఉన్నాయి. బావిలో బోరు బొక్కలు వేయడం వల్ల అయితే నీళ్ళు అయితే చాలా బాగా వస్తున్నాయి. కానీ క్లారిటీగా అయితే కనిపిస్తలేదు బావిలో చూపెట్టడానికి. బావి చాలా లోతు ఉండడం వల్ల అయితే బావిలో నుంచి ఒక డబ్బా పైకి వచ్చేసరికి ఇంకో డబ్బా అయితే ఆల్రెడీ నింపేసి పెడుతున్నారు. డబ్బా లేట్ అవుతుంది బావి అయితే లోతులు ఉండడం వల్ల. మేమైతే ఈ పూటకైతే ఒకటే రోజు తీసినాం. మొత్తం ఇది మొగ్గు ఉన్నది అనమాట. అంటే బావిలో బోరు పొక్కలు వేసినారు కాబట్టి మొత్తం మొగ్గు మట్టి, పారకైతే తొందరగా రావట్లేదు. ఇక్కడ బస్తాలల్లో పెట్టి బోరు పొక్కలు అయితే వేస్తారనమాట. ఈ చెట్లన్నీ బావిల నుంచి క్రేన్తో తీసినవే. దగ్గరుంటే ప్రాబ్లం అవుతుందని మేమే కొంచెం దూరం వేసినాం అన్నమాట. బావిలో నీళ్ళు అయితే తక్కువ ఉన్నాయి, అందుకోసమే ఇక్కడ పొలాలు ఇంకా అన్నీ తడపలే. ఒక్క మడి రెండు మళ్ళకు నీళ్ళు అందుతున్నాయని కొన్ని మళ్ళు అయితే పడవ పెట్టినారు. మా పిల్లలు అయితే చెట్టు కింద ఆడుకుంటున్నారు. మాకు ఇద్దరు పిల్లలు ఉన్నందుకు ఈ చెట్టు నీడ ఉంది కాబట్టి సరిపోయింది, లేకపోతే చిత్రకైతే ఏడుస్తారు పిల్లలు. వాళ్ళకైతే మంచిగా రెండు ఉయ్యాలు అయితే కట్టి పెట్టినాం అనమాట. ఇప్పుడు బావిలో అయితే నీళ్ళు ఉన్నాయి, ప్రస్తుతానికి అయితే పని చేస్తలేము. బావిలో నీళ్ళు అయిపోయినాకనే చేస్తాం అనమాట. మా వాళ్ళు చూడండి ఎక్కడోళ్ళు అక్కడ కూర్చున్నారు, ఎట్లా ఇప్పుడు పని లేదని. ఇప్పుడు మేము చేసే బావి అయితే ఇక్కడ కనిపిస్తున్న తాత వాళ్ళదే. ఈ బావి అయితే మొత్తానికి నలుగురు పొత్తులు ఉందన్నమాట. ఇందులో ఈయన పెద్ద ఆయన. బోర్ అయితే అక్కడ వస్తుంది ఫ్రెండ్స్, చూస్తే మీకు కనిపిస్తుంది.
ఇప్పుడు వీళ్ళకి మేము పూటిక తీసిన తర్వాత అయితే నీళ్ళు అయితే పుష్కలంగా వస్తాయి. అప్పుడు ఈ మళ్ళు తడుపుతారంట. అక్కడ పైన కూడా ఒక మడి అయితే పడాకు పడ్డది. పూటిక తెప్పించినాక నీళ్ళు అయితే మంచిగా వస్తాయి. ఈ మళ్ళని కూడా పొలాలు చేస్తారు. బావి అయితే ఎటు దిక్కు చూపించినా కానీ క్లారిటీగా అయితే మొత్తం అయితే అవపడట్లేదు ఫ్రెండ్స్.